కర్నూలు నగరంలో ఉన్నటువంటి ఏబీసీ క్వార్టర్స్ని ఖాళీ చేయాలని చెప్పేసి అని కూడా రెవెన్యూ అధికారులు ఇటీవలే నోటీసులు కూడా జారీ చేస్తారని చెప్పవచ్చు. ఏదైతే జూన్ నెలలో కూడా ఇక్కడ క్వార్టర్స్లో అక్రమంగా ఉన్నటువంటి ఎవరైతే నివసిస్తున్నారో వారందరూ కూడా ఖాళీ చేయాలని చెప్పేసి అని కూడా నోటీసులు ఇవ్వడం జరిగిందని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో గత కొన్నేళ్ళుగా కూడా ఇదే ప్రాంతంలో చాలామంది నిరుపేదలు నివాసం ఉంటున్నారు. ముఖ్యంగా ఎంప్లాయీస్ కోసం కేటాయించబడినటువంటి క్వార్టర్స్ అని మనం చెప్పుకోవచ్చు. గతంలో కూడా కర్నూలు రాజధానిగా ఉన్నప్పుడు కూడా అప్పుడు ప్రభుత్వము ఎంప్లాయీస్ని ఇక్కడ నివాసంగా ఉండడానికి ఏబీసీ క్వార్టర్స్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ కనీస సౌకర్యాలు లేకపోవడము, డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడము, అయితే పాములు ఇవన్నీ వస్తున్న నేపథ్యంలో కూడా ఎంప్లాయీస్ ఎవరు కూడా ఇక్కడ ఉండటానికి ఇష్టపడడం లేదు. ఈ క్రమంలో కూడా వాళ్ళు ప్రైవేటు ఇళ్లలో బయట బాడుగకు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో కూడా ఈ క్వార్టర్స్ అన్నింటినీ కూడా శిథిలావస్థకు చేరుకున్నాయని చెప్పవచ్చు. ఇలాగా ఉన్నటువంటి ఈ క్వార్టర్స్ని బాగు చేసుకొని కొంతమంది నిరుపేదలు ఎవరైతే ఇల్లు లేకుండా ఉంటారో వారందరూ కూడా ఈ ప్రాంతంలో ఉంటూ ఏదైనా సౌకర్యాలు లేకపోతే వాటంటే సమకూర్చుకొని ఇక్కడే ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి కూడా ఇదే ప్రాంతంలో వారు నివాసం ఉంటున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ డెవలప్ చేయాలి ఈ ప్రాంతాన్ని. ఈ క్వార్టర్స్ ప్లేస్లో కొత్త సీనియర్ కాంప్లెక్స్లు కావచ్చు, లేకపోతే క్రికెట్ స్టేడియంలు కావచ్చు, ఇలాంటివి తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం క్వార్టర్స్లో శిథిలావస్థలో ఉన్నాయి కాబట్టి పూర్తిగా డిమాలిషన్ చేసి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి వారికి ఒక భరోసా కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అందరూ పేదవారే ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. కొంతమంది ఇదే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులు ఎంప్లాయీస్గా పనిచేసి ఉంటున్నారు. వారు కాలం అయిపోయిన తర్వాత కూడా ఆ పిల్లలు ఇక్కడే ఉంటూ అంటే వేరే ఆధారం లేక వాళ్ళు ఇక్కడే ఉంటూ ఉన్నారు. అయితే అలాంటి వారిని కూడా ఖాళీ చేయాలని చెప్పేసి అని కూడా ఇప్పుడు ఆదేశాలు వస్తాయి. బయటికి వెళ్ళి అత్యధిక రేట్లు రెంట్లు పెట్టలేని వారు చాలామంది ఉన్నారు. కాబట్టి గతంలో వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ ఇదే ప్రాంతంలో క్వార్టర్స్లో ఎంప్లాయీగా కొనసాగారు. అయితే తాత్కాలికంగా ఏదైనా రెంట్ తీసుకొని ఇక్కడ ఉండేటువంటి అవకాశం కల్పించాలని వారు ఒక పక్క డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా పేదలు ఎక్కువ శాతం ఇక్కడ నివసిస్తున్నారు. మనం చూసుకుంటే 490 క్వార్టర్స్లో కూడా పేదవారు ఇక్కడ నివాసం ఉంటున్నారు. వారికి ఏదైనా వేరే దారి చూపించాలి, లేదంటే వేరే ఇల్లు కానీ లేకపోతే స్థలాలు కేటాయిస్తే బాగుంటుందని చెప్పేసి అని ఇప్పటికిప్పుడు ఖాళీ చేస్తే మా భవిష్యత్తు ఏంటి, మేము ఎక్కడ ఉండాలని చెప్పేసి అని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తారు. ముఖ్యంగా బయటికి వెళ్ళి ఉండాలంటే కనుక రెంట్లు కట్టలేనటువంటి పరిస్థితి ఉంది. చాలీ చాలని జీతాలు, ఎక్కడ పనిచేసినా కూడా తక్కువ జీతాలతో మేము బ్రతుకుతున్నాం. ఈ క్రమంలో బయటికి వెళ్ళి నివాసం ఉండాలంటే చాలా కష్టమైనటువంటి పని. కాబట్టి ఇక్కడ క్వార్టర్స్లో ఉండడానికి మాకు అనుమతించకపోతే మాకు వేరే స్థలాలు కానీ లేకపోతే ఇల్లు చూపిస్తే బాగుంటుంది అని చెప్పేసి అని కూడా ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి వారు డిమాండ్ చేస్తారు. ముఖ్యంగా మనం చూసుకుంటే దాదాపుగా ఒక 300 క్వార్టర్స్లో మాత్రమే ఎంప్లాయీస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అరకొరగా అయితే వారికి మిగతా వారందరూ కూడా బయటి ప్రాంతంలో రెంట్లకు ఉంటున్నారు. ఎందుకంటే సౌకర్యాలు సరిగ్గా లేకపోవడం కారణంగానే వారందరూ బయటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ నివాసం ఉంటున్నారు. కాబట్టి ఎంప్లాయీస్ ఎవరు లేరు అని తెలుసుకుంటారు. చాలామంది అక్రమంగా ఇక్కడ ఉంటున్నారు అని చెప్పేసి అని తెలుసుకున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉండారో వారందరూ కూడా ఈ ప్రాంతాన్ని ఖాళీ చేసి ఈ ప్రాంతాన్ని ఇంకో దానికి ఉపయోగించాలని చెప్పి ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మనకున్నటువంటి సమాచారం మేరకు మినీ స్టేడియంతో పాటుగా మల్టీప్లెక్స్ కాంప్లెక్స్లు, తర్వాత ఇంకా మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నింటిని కూడా ఇక్కడ చేయాలని చేయబోతున్నారని చెప్పేసి అని కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ క్వార్టర్స్ని డిమాలిషన్ చేసి పూర్తి స్థాయిలో వీటి ప్లేస్లో ఇంకొక కొత్తగా డెవలప్ చేయాలి అని చెప్పేసి అని అంటారు. అయితే మనం చూసుకుంటే ఈ క్వార్టర్స్ కొన్నేళ్ల చరిత్ర కలిగిందని చెప్పొచ్చు. కర్నూలు రాజధానిగా ఉన్నప్పుడు అధికారులు ఇక్కడ నివాసం ఉండటానికి ఏర్పాటు చేసినటువంటి క్వార్టర్స్గా మనం చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి కూడా కొన్నేళ్ళ అప్పటి నుంచి కూడా ఈ క్వార్టర్స్ ఇక్కడ కొనసాగుతున్నాయి. క్వార్టర్స్ అంటే ఎంతో ఫేమస్ చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రకృతి ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇక్కడ ప్రకృతి అంటే చెట్ల పెంపకం కాబట్టి సిటీలో ఎక్కువ శాతం గ్రీనరీగా ఉన్నటువంటి ఏరియా ఏదైతే ఉందంటే అది మాత్రం ఒక ఏబిసి క్యాంప్ అనే మనం చెప్పుకోవాలి. ఈ క్వార్టర్స్లో ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, గార్డెన్స్ కావచ్చు, చెట్లు కావచ్చు, చాలా ఇదిగా ఉంటాయి. అయితే ఈ క్రమంలో కూడా ఇప్పుడు ఈ బిల్డింగ్స్లన్నింటిని పడగొడితే కనుక పూర్తి స్థాయిలో గ్రీనరీ అనేది కూడా దెబ్బతినేటువంటి అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఎవరైతే నిలువ నీడలని ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వారందరూ బయట ఉండాల్సినటువంటి దుస్థితి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం డెవలప్ చేయాలనుకోవడంలో, లేకపోతే మంత్రిగా ఉన్నటువంటి వారు దీన్ని డెవలప్ చేయాలనుకోవడంలో తప్పేం లేదు. కానీ వారికి ఎవరైతే పేదలు ఉంటారో వారికి ప్రత్యామ్నాయ మార్గం చూపించిన తర్వాత డెవలప్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి మరికొంతమంది డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అన్యాయంగా ఎవరిని ఖాళీ చేయించకూడదు, వారికి ఒక ప్రత్యామ్నాయ మార్గం చూపించిన తర్వాత ఇక డెవలప్ చేసుకుంటే ఎవరికి ఎలాంటి నష్టం లేదని చెప్పేసి అని అంటున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజల శ్రేయస్సుని ముందుగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ప్రజల కోసమే కష్టపడి పనిచేయాలి. ప్రభుత్వం ప్రజల కోసమే ఉంటుంది కాబట్టి ప్రజలు ఇబ్బంది పడకుండా ఏ ప్రాజెక్టు తీసుకొచ్చినా కూడా ఎవరికి నష్టం ఉండదు. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలి. ఖాళీ చేయడానికి కూడా సమయం కావాలి. ఖాళీ చేయించే లోపే ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారందరికీ ఇల్లు చూపించాలని ప్రధానంగా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ఆ దిశలో ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి అని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం నివాసం ఉన్నటువంటి వారు కోరుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.